దేవునికి స్తోత్రాలు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు ప్రభు యేసుక్రీస్తు నామములో నా శుభ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా నూతన సంవత్సరపు శుభాకాంక్షలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మహాదయని బట్టి తిరిగి ఈ సమయంలో దేవుని వాక్య భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని ఆది కాండము 7వ అధ్యాయము 7వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆది కాండం 7వ అధ్యాయము 7వ వచనాన్ని నుండి మనము కొన్ని వచనాలు చదువుకుందాం.
యెహోవా
అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోనూ అపవిత్ర జంతువులలోనూ పక్షులలోనూ నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జతలు జతలుగా ఓడలోనున్న నోవహునొద్దకు చేరెను. 7 దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. నోవాహు వయస్సు యొక్క 600 సంవత్సరముల 2వ నెల 17వ దినమున మహాగాధ జలముల ఊటలన్నయు ఆ దినమందే వీడబడెను. ఆకాశపు తూములు విప్పబడెను. 40 పగళ్ళు 40 రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిచెను. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుందాము. ఈ వాక్య భాగంలో నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నటకై చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృప కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాము నాయన. మీ మహాదయను బట్టి, మీ కృపను బట్టి ఈ 2024వ సంవత్సరంలో ఈ ప్రారంభ దినాల్లో మీరు మమ్మలను క్షేమకరముగా ఉంచినందుకు నీకు వందనాలు స్తోత్రాలు తెలియచేస్తున్నాం. తిరిగి సమయంలో నీ మాటలు మేము ధ్యానిస్తూ ఉండగా ఎవరి మాటలు వింటున్నారో వారి హృదయాల్లో గొప్ప నెమ్మది, సమాధానము, మీ వాక్యాన్ని వినేవారిగా, మీ వాక్యానికి లోబడేవారిగా, మీ చిత్తాన్ని గ్రహించేవారిగా ఉండుటకు సహాయమును దయచేయమని, నీ కృపలో మమ్మల్ని అందరినీ బలపరచమని క్రీస్తు యేసు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ నా శుభాలు మరొకసారి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అనేకమైనటువంటి విషయాలు మన కొరకు రాసి ఉంచబడినవి. ఆది కాండములో మనం చూసినట్లయితే ప్రారంభము దినాల్లో ప్రియులారా, నరులను దేవుడు ఏ విధంగా నిర్మించాడో అనేటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాము. ఆ తరువాత నోవహు దినాల్లోకి వచ్చేటప్పటికల్లా నరులు చెడుతనము భూమి మీద గొప్పదని, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపం నొంది తన హృదయములో నొచ్చుకునేను. అప్పుడు యెహోవా నేను సృజించిన నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను నేను. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, దేవుని వాక్య భాగంలో మనం చూసినట్లయితే నోవహు దినాల్లో మనం చూసినప్పుడు తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొందినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. కారణం, నరులు చెడుతనమును బట్టి భూమి మీద చెడు విస్తరించినటువంటి కారణాన దేవుడు సంతాపానికి నొందినట్లుగా ఎప్పుడు నోవాహు దినాలలో ఉన్న అటువంటి ప్రజలను ఆయన ప్రియులారా, దేవుని వాక్య భాగంలో మనం చూసినట్లయితే దేవాది దేవుడు ప్రియులారా యోచించినట్లుగా వారి చెడుతనమును చూసి, వారి అవిధేయతను చూసి ఆయన సంతాపము నొందినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. అయితే నోవహు దేవుని యొక్క దృష్టి అందు కృప పొందినటువంటి వాడుగా కనబడుతూ ఉన్నాడు. దేవుడు ఆ ఉగ్రత నుండి, ఆ భయంకరమైనటువంటి పరిస్థితి నుండి విడిపించుట కొరకు దేవుడు నోవాహు మీద దృష్టించినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం చదివినటువంటి వాక్య భాగంలో 7వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే, అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకున్నటకై ఆ ఓడలో ప్రవేశించిరి.
ఆ ఓడలో ప్రవేశించినట్లుగా. కారణం ఏమిటి అంటే ప్రవాహ జలముల నుండి తప్పించుటకై. నేటి దినాల్లో ప్రియులారా, మనుషులను మరణం తరుముతూ ఉన్నది. మానవుడు నశించిపోయేటువంటి పరిస్థితులు ఎన్నో కనబడుతూ ఉన్నవి. దేవుని వాక్యాన్ని హృదయంలో చేర్చుకోవాలి. దేవుని మాటల చేత ప్రియులారా వారు రక్షించబడవలసిన అవసరత ఉన్నది. ఇదిగో ఈ సమయంలో మనం చూస్తున్నాము, అతని కోడండ్రును, అతని భార్యయు, అతని కుమారులను ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. కుటుంబమంతా కూడా ఆ ప్రవాహ జలములలో నుండి తప్పించబడుట కొరకు ఓడలో ప్రవేశించిరి. ప్రియులారా, ఈ లోకములో ఎన్నో స్థలాల్లో నువ్వు ప్రవేశిస్తూ ఉన్నావు, ఎన్నో స్థలాల్లో నీ హృదయాల్లో ఎన్నో విషయాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. కానీ మనం రక్షించబడుట కొరకు మనము ఈ లోకములో ఉన్నటువంటి ప్రవాహములో కొట్టుకుని పోకుండా ఉండుట కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటులోనికి మనము ప్రవేశించవలసిన వారమై ఉన్నాము. ఇక్కడే దేవుని వాక్య భాగంలో 7వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. దేవుడు ఆశిస్తున్నాడు. ఉగ్రత రాబోతూ ఉన్నది, జలప్రళయం రాబోతూ ఉన్నది, ఆ ప్రవాహం ప్రియులరా రాబోతూ ఉన్నది. 40 దినములు 40 పగళ్ళు ప్రచండమైనటువంటి వర్షం రాబోతూ ఉన్నది. ప్రియులరా, ఆ ప్రవాహములో తప్పించబడుట కొరకు, ఆ ప్రవాహములో చిక్కుకును, ఆ ప్రవాహంలో నాశనము కాక తప్పించబడుట కొరకు దేవుడు వారికి అవకాశం ఇస్తూ ఉన్నాడు. నోవాహు కృప పొందిన వాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నాం 7వ అధ్యాయం, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు అయి ఉండుట చూచితిని. దేవుడు చూస్తూ ఉన్నాడు. నాశనమునకు వెళ్ళిపోవటం ఏమాత్రం ఇష్టం లేదు దేవునికి. లోకములో, పాపములో, శాపములో, అవిధేయతలో ప్రియులరా మనం నశించిపోవటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. ఆయన ఒక ప్రణాళికను ఏర్పాటు చేశాడు. నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు దేవుడు. నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నువ్వు ఆయనలో దానిలో ప్రవేశించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు.
ఎక్కడ ఈ లోకములో, ఈ లోక విషయాల్లో నువ్వు కొట్టుకుని పోతూ ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుని వాక్యమును వింటున్నప్పుడు, దేవుని మాటలు వింటున్నప్పుడు ప్రియులారా, ఈ లోకములో కొట్టుకుపోతున్నటువంటి మనము దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ ఓడలో ప్రవేశించవలసిన వారమై ఉన్నాము. మన కుటుంబము, భార్య, బిడ్డలు, ప్రియులరా యజమాని, ప్రియులరా మనం అందరము కలిసి దానిలో ప్రవేశించాలి. దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇక్కడే 13వ వచనములో మనం చూసినట్లయితే, ఆ దినమందే నోవాహును, నోవాహు కుమారులకు షేమును, హామును, యాపెతును, నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి. వీరే కాదు, ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును, ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును, ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు, నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను. జీవాత్మ గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవహునొద్ద ప్రవేశించెను. దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు, దేవుడు ఎంత ప్రేమామూర్తి అయి ఉన్నాడో. పక్షులను, మృగములను, ప్రియులారా, ఇంకా అక్కడ మనం చూస్తున్నాము, జీవాత్మ కలిగినటువంటి సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలో నోవాహు దగ్గర ప్రవేశించినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు. ఈ లోకములో నశించిపోవటం, పాపములో నశించిపోవటం, మోసములో నశించిపోవటం, అబద్ధములో నశించిపోవటం, అన్యాయములో నశించిపోవటం ప్రియులారా దేవునికి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. మనము ప్రభువు సిద్ధపాటు చేసినటువంటి ఓడలో ప్రవేశించవలసిన వారమై ఉన్నాము. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఓడలో ప్రవేశించాలి. దేవుడు ఎంపిక చేసినటువంటి, ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ రక్షణ మార్గములో మనము ప్రవేశించాలి. ఆ నిత్యత్వములోనికి మనము నడిపించబడాలనేది దేవుని ఉద్దేశం అయి ఉన్నది. అక్కడే 6వ అధ్యాయం 18వ వచనములో మనం చూస్తే, అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను అని నోవాహుతో దేవుడు నిబంధన స్థిరపరచుకుంటూ ఉన్నాడు. ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గరకు వచ్చినట్లయితే, దేవుని వాక్యమును వినినట్లయితే, దేవుని మాటను, దేవుని ఆజ్ఞలకు నీవు లోబడినట్లయితే, దేవుని మాటలకు, దేవుని యొక్క వాక్యానికి చోటిచ్చినట్లయితే, దేవునిలో నువ్వు ప్రవేశించినట్లయితే, ప్రియులారా, నీతో కూడా దేవుడు నిబంధన చేయువాడై ఉన్నాడు. ఆ రోజు నోవహుతో దేవుడు నిబంధన చేశాడు. నీతిగా జీవించినటువంటి కారణాన, భయభక్తులు కలిగినటువంటి కారణాన, యథార్థంగా ఉన్నటువంటి కారణాన దేవుడు చూసినప్పుడు ఆయన ప్రయాసను దేవుడు చూశాడు, యథార్థతను దేవుడు చూశాడు, నీతిని దేవుడు చూశాడు, ప్రియులారా నమ్మకత్వాన్ని దేవుడు చూశాడు. కనుకనే ఈ తరములో నీవు నీతిమంతుడు అని నేను చూచాను అని దేవుడు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే, ప్రభు మాటలు విని, ప్రభు మాటల్ని హృదయంలో స్వీకరించి ప్రభువులో నువ్వు ప్రవేశపరచబడాలని నువ్వు ఆశించినట్లయితే, నిత్య జీవానికి వారసుడు కావాలనేటువంటి ఆశ, ఉద్దేశము నీలో ఉన్నట్లయితే, దేవుడు నీతో, నాతో, మనతో నిబంధనను ఏర్పాటు చేసుకునేవాడై ఉన్నాడు. నీ భార్య నశించిపోవటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. నీ బిడ్డలు నశించిపోవటం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. నీవు, నీ కుటుంబము, నీ కోడళ్ళు, నీ కుమారులు ఎవరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. కనుకనే ఆయన అంటున్నాడు, ఇదిగో ఈరోజే నీవు నాలో ప్రవేశించు, నువ్వు ప్రవేశించినట్లయితే రక్షించబడతావు అని చెప్పి స్పష్టంగా దేవుడు తన దాసుని ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, సొలొమోను జ్ఞాని అయినటువంటి సొలొమోను సామెతల గ్రంథములో 22వ అధ్యాయము ప్రియులారా 3వ వచనములో మనం చూసినట్లయితే, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును. బుద్ధిమంతుడైతే, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాక్కును. లోకం మీదకి అపాయము రాబోతూ ఉన్నది. ప్రియులారా, కుటుంబాల మీదకి, యవనస్తుల మీదకి, లోకములో ప్రియులారా ప్రవాహములో కొట్టుకుని పోయేటువంటి వారి మీదకి అపాయము రాబోతూ ఉన్నది. కనుకనే మనము ఎక్కడ ప్రవేశించాలి అంటే దేవుని ఏర్పాటు చేసినటువంటి రక్షణలో ప్రవేశించాలి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆయన ప్రణాళికలో ప్రవేశించాలి. దేవుడు ఉద్దేశించినటువంటి ఆ నిత్యత్వములో మనము ప్రవేశించటానికి ప్రియులరా మనము ఇష్టపడాలి. నోవాహు అతని తరములో ప్రియులరా అతడు నీతిమంతుడుగా దేవునికి అగపడుతూ ఉన్నాడు. నోవాహు, నోవాహు భార్య, నోవాహు కుమారులు, నోవాహు కోడళ్ళు కూడా ప్రియులరా ఓడలో ప్రవేశించినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. ఇదిగో ఈరోజు దేవుని వాక్యము వింటున్నటువంటి మనము బుద్ధిమంతులమైనట్లయితే అపాయము వచ్చుట చూచి దాగుకొను వారమై ఉండాలి.
దేవుని వాక్యము చేత మనము దాయబడాలి. ప్రియులారా, అక్కడే 18వ అధ్యాయం 10వ వచనములో మనం చూసినట్లయితే, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా నుండును. దేవుని నామము బలమైనటువంటి దుర్గము. దేవుని నామం బలమైనటువంటి దుర్గము. దేవుని నామం ఉన్నతమైనటువంటి దుర్గము. దేవుని నామములో ప్రియులారా మనము పరిగెత్తి దానిలో ప్రవేశించి సురక్షితముగా ఉండాలి. ఎన్నోసార్లు దేవుని వాక్యం నీకు అందించబడుతూ ఉన్నది. ఎన్నోసార్లు దేవుని వాక్యం నీకు తెలియచేయబడుతూ ఉన్నది. అయితే ఈ రాత్రికాల ఈ సమయంలో దేవుని వార్తలు వింటున్నటువంటి నీవు దేవుని వాక్యాన్ని నీ హృదయంలోనికి తీసుకోవాలి. నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుందురు. నీ భార్యకు సురక్షితం వద్దా? నీ బిడ్డలకు సురక్షితం వద్దా? నీకు నీ ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి, నీ ఆత్మీయ జీవితానికి భద్రత, సురక్షిత కావాలని నీవు ఆశించినట్లయితే ఇదిగో దేవునిలో ప్రవేశించాలి. దేవుని వాక్యాన్ని నువ్వు వినాలి. బుద్ధిమంతుడు అపాయమొచ్చుట చూచి దాక్కును. బుద్ధిమంతుడు, నీతిమంతుడు ప్రియులారా అందులోనికి పరిగెత్తుతాడు. పాపం చేయటానికి పరిగెట్టడానికి కాదు, మోసం చేయటానికి పరిగెట్టడానికి కాదు, అబద్ధం ఆడటానికి పరిగెట్టడానికి కాదు, లోకంలో ఉన్నటువంటి విషయాలు సంపాదించుకోవడానికి పరిగెట్టడం కాదు. కానీ దేవుని వాక్యములోనికి, దేవునిలోనికి పరిగెత్తుకెళ్ళి సురక్షితముగా మనము కాపాడబడాలి. సురక్షితముగా మన కుటుంబము ప్రియులారా దాయబడాలి. దేవుని వాక్యం వింటున్నటువంటి ప్రియులారా, దేనికోసం నువ్వు పరిగెడుతున్నావో నాకు తెలియదు, కానీ నీ భద్రతను కోరి, నీ క్షేమమును కోరి, నీ ఆత్మీయ రక్షణను కోరి దేవుడు దేవుని వాక్యము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని నామములో నువ్వు ప్రవేశించి సురక్షితముగా భద్రతతో ఉండాలి అని దేవుని ఆశ అయి ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రికలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనములో మనం చూసినట్లయితే, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 7వ వచనములో మనం చూసినట్లయితే, ప్రియులారా, విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారిని రక్షణ కొరకు ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను. విశ్వాసమును బట్టి దేవుడు చెప్పాడు నోవహుతో, జలప్రళయం రాబోతూ ఉన్నది, ప్రచండమైన వర్షం రాబోతూ ఉన్నది, భూమి మీద ఉన్నటువంటి పర్వతములన్నీ మునిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. భూమి మీద ఉన్నటువంటి సకల జంతువులు, మానవులు దేవుని దృష్టికి అవిధేయంగా జీవించినటువంటి కారణాన ప్రియులారా, దేవుడు మొత్తం ఆయన ఏమాత్రం విడిచిపెట్టడానికి ఆయన ఇష్టపడట్లేదు. జలప్రళయం ముంచివేయబోతుంది. ఆ ప్రవాహంలో వారు కొట్టుకొని పోబోతూ ఉన్నారు. నువ్వు ఓడను సిద్ధపరచుకోమని చెప్పి ప్రియులారా దేవుడు నోవాహుతో చెప్పినప్పుడు విశ్వాసం గలవాడై ఆ ఓడను సిద్ధపాటు చేసుకున్నాడు. ప్రియులారా, మనము కూడా విశ్వాసము గలవారమై దేవుడిచ్చేటువంటి రక్షణలో ప్రవేశించి, దేవుడిచ్చేటువంటి నిత్యజీవములో ప్రవేశించి, దేవుడిచ్చేటువంటి పాప క్షమాపణలో ప్రవేశించి, దేవుడు అనుగ్రహించినటువంటి నిత్యత్వమునకు మనము వారసులము కావాలి. వారసులము కావాలంటే ప్రభు మాటను మనం విశ్వసించవలసిన వారమై ఉన్నాము. అక్కడే 6వ వచనంలో అంటాడు, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. దేవుని దగ్గరకు వచ్చేటువంటి మనము ఆయన మనల్ని రక్షిస్తాడని నమ్మాలి, విమోచిస్తాడని, క్షమిస్తాడని, నిత్యత్వములోనికి మనల్ని నడిపిస్తాడని. ఇదిగో ప్రియులారా, ఆ ఓడలో వారు ప్రవేశించినట్లుగానే నిత్యత్వములో ఆయన మనను ప్రవేశింపచేస్తారు అని చెప్పి మనం నమ్మాలి. విశ్వాసం ఉంచి ప్రభు మార్గములో మనము నడుచుకోవాలి. విశ్వాసం ఉంచి రక్షించబడిన వారిగా దేవుని భక్తి మార్గములో మనం నడిపించబడాలనేది దేవుని ఉద్దేశమై ఉన్నది. ప్రియులారా, మొదటి పేతురు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 19, 20 వచనాల్లో మనం చూసినట్లయితే, దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మ రూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. ప్రియులారా, విశ్వసించినటువంటి ఆ 8 మంది, ప్రభువుని నమ్మినటువంటి ఆ 8 మంది, దేవుని వాక్కుకు లోబడినటువంటి ఆ 8 మంది, దేవుని మాటకు విధేయత చూపించినటువంటి, విశ్వసించినటువంటి వారిని ప్రభువు రక్షించినట్లుగా దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాము. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు దేవుడు మన పట్ల కూడా ఎంతో దీర్ఘశాంతాన్ని ఆయన కనిపెడుతున్నాడు. మనము నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. మనము నాశనమునకు వెళ్ళిపోవటం ఆయనకి ఇష్టం లేదు. మనము ప్రియులారా నశించిపోవటం ఆయనకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు. కనుకనే ప్రియులారా, ఈ సమయంలో దేవుని వాక్యములోనికి మనము వెళ్ళాలి, దేవునిలోనికి మనము ప్రవేశించాలి, దేవుని సన్నిధిలో ప్రవేశించాలి, దేవుని మాటల్లో ప్రవేశించాలి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా మనం ఉండటానికి ఇష్టపడాలి. అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయము 39వ వచనములో పేతురు మాట్లాడుతున్నటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తల కార్యముల గ్రంథము 2వ అధ్యాయము 39వ వచనములో మనం చూసినట్లయితే అక్కడ ప్రియులారా పేతురు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానమును మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆ ప్రవాహంలో కొట్టుకుపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఆ నాశనంలో కొట్టుకుపోవటం, ఆ పాపములో కొట్టుకుపోతాం, ఆ మోసములో కొట్టుకుపోతాం, లోక దురలవాట్లతో చెడ్డ కార్యాలతో నాశనం అయిపోవటం దేవునికి ఇష్టం లేదు. దేవుడు ప్రియులారా మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానముని మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను. ఇప్పుడే నువ్వు విశ్వసించు, ఇప్పుడే ఆయన నమ్మిక ఉంచు, నువ్వు రక్షించబడతావు. దేవుని వద్దకు మనం వచ్చినట్లయితే తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. నువ్వు నిజంగా విశ్వసించి దేవుని మార్గంలో నువ్వు ప్రవేశించినట్లయితే, ఈ నూతన సంవత్సరాల్లో దేవుని మార్గంలో నువ్వు వచ్చినట్లయితే, నీ జీవితాన్ని మార్చుకునడానికి, నీ హృదయాన్ని మార్చుకునడానికి, నీ అంతరంగాన్ని మార్చుకునడానికి నువ్వు ఇష్టపడి దేవుని మార్గంలో నువ్వు ప్రవేశించినట్లయితే, ఇదిగో దేవుని వాగ్దానాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుని వాగ్దానం నీ పిల్లలు పొందుకుంటారు. దేవుని వాగ్దానం నీ భర్త, నీ యొక్క బిడ్డలు, నీ కుటుంబము, నీ భార్య పొందుకునడానికి అవకాశం ఉన్నది. ఈ సమయంలో వింటున్నటువంటి నీ మాటలు, ఈ మాటలు విని దేవునిలో ప్రవేశించడానికి నువ్వు ఇష్టపడి నీ హృదయంలో ప్రార్థించినట్లయితే, ఇదిగో నోవాహును భద్రపరిచినట్లుగా, నోవాహు కుటుంబాన్ని రక్షించినట్లుగా, నోవాహు కుటుంబం సంపూర్ణంగా దేవునికి విధేయత చూపించినట్లుగా నువ్వు కూడా దేవునికి విధేయత చూపించినట్లయితే నీవు రక్షించబడతావు, నీ కుటుంబం రక్షించబడద్ది.